Jana Sena అధినేతగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న Pawan Kalyan ఈ స్థాయిలో చూడడం ఆయన అభిమానులకు గర్వకారణంగా మారింది. ముఖ్యమంత్రి పదవిని లక్ష్యంగా పెట్టుకున్న పవన్ ఇప్పుడు తుఫానులా రాజకీయ వేదికపై దూసుకుపోతున్నారు. ఆయన స్వాగతిస్తూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ఉప ముఖ్యమంత్రి అన్న పదాన్ని చిన్నదిగా, ముఖ్యమంత్రి అన్న పదాన్ని పెద్దదిగా హైలైట్ చేయడం ఆ భావోద్వేగానికి నిదర్శనం. రెండు వేల పద్నాలుగులో రాజకీయాల్లోకి ప్రవేశించినప్పటి నుండి పవన్ను సీఎంగానే చూడాలన్నది ఆయన అభిమానుల ఆకాంక్ష. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలో వామపక్షాలు బీఎస్పీతో కలిసిన పవన్ ముఖ్యమంత్రి అవుతారని నమ్మిన వారిలో రాజకీయ గణితాలపై ఆసక్తి లేకపోయినా వారి నమ్మకం మాత్రం అఖండంగా కొనసాగింది. వారి ఆశ ఆకాంక్షలే జనసేన బలంగా నిలబడేందుకు ప్రేరణగా మారాయి. పవన్ వెనుక ఒక బలమైన సామాజిక వర్గం నిలబడుతుంది. దశాబ్దాలుగా ఆ వర్గానికి సీఎం పదవి సాధించాలన్న ఆకాంక్ష ఉంది. వంగవీటి రంగా, ముద్రగడ పద్మనాభం, చిరంజీవులపై వేసిన ఆశలు నెరవేరకపోవడంతో ఇప్పుడు వారి దృష్టి మొత్తం పవన్ పై నిలిచింది. ముఖ్యంగా కోస్తా, రాయలసీమ ప్రాంతాలు ఈ వర్గానికి ఉన్న ప్రభావం దాదాపు ఎనభై అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాలను ప్రభావితం చేసే స్థాయిలో ఉంది. రాష్ట్ర జనాభాలో ఈ వర్గం ఇరవై ఐదు శాతం పైగా ఉండడంతో వారి ఆశలు అధికారంలో మారాలి అనే కోణం నుండి చూస్తున్నారు. ఈ నేపథ్యంలో Pawan Kalyan పదే పదే చంద్రబాబు పదిహేనేళ్లు ముఖ్యమంత్రిగా కొనసాగాలని ప్రకటించడంపై కొత్త చర్చ మొదలైంది. జనసేన సైనికులు, బలమైన సామాజిక వర్గం నుంచి వచ్చిన మద్దతుదారులు దీనిపై అసంతృప్తిగా ఉన్నట్లు రాజకీయ వర్గాలు చర్చ సాగుతుంది. ముఖ్యంగా అధికారంలో భాగస్వామ్యం ఉన్న జనసేన ఎలాంటి బాధ్యతను తీసుకుంటుంది, పవన్ భవిష్యత్తు ఏ దిశగా వెళ్తున్నది, ఏం ఆలోచిస్తున్నారు అన్న అంశాలపై స్పష్టత ఇవ్వాలని అభిమానులు ఆశిస్తున్నారు. పరిస్థితిని పరిశీలిస్తే త్రిముఖ పోరులో జనసేనకు స్పష్టమైన అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీ, టీడీపీ రెండు పటిష్టంగా ఉన్న వేళ జనసేన తన బలాన్ని పెంచుకుంటూ సొంత స్థాయిలో నిలబడితే రాజకీయంగా కీలక పాత్ర పోషించగలదు. ఆ స్థాయికి చేరుకుంటే ముఖ్యమంత్రి పదవి సైతం శ్రమతో కాకుండా చక్కగా అందుకునే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాజకీయాల్లో తుది లక్ష్యం అధికారమే. అయితే దానికి దారితీసే వ్యూహాలు ప్రజలకు ఆశ నూరగొట్టాలి. కూటమిలో భాగస్వామ్యం కొనసాగిస్తూ అభిమానుల ఆకాంక్షలు తీరేలా ఆలోచనలు చేయాలని సూచనలు వినిపిస్తున్నాయి. లేదంటే గట్టి సామాజిక మద్దతుతో ఉన్న జనసేన ఆంక్షలను నిలబెట్టుకోవడం సవాలుగా మారే ప్రమాదము ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు.